హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోయంబత్తూర్ నుంచి గ్రైండర్ తెప్పించాము. పార్సల్ అయితే చాలా బాగా చక్క ఫిట్టింగ్తో చేసి డ్యామేజ్ అవ్వకుండా పంపించారు. చాలా నీట్గా ఉంది గ్రైండర్ మాత్రం. క్రాంప్టన్ మోటార్ మోటార్ ఏమో వారంటీ ఇచ్చారు రెండు సంవత్సరాలు. భాగ్యలక్ష్మి గ్రైండరు కంపెనీ ఏమో. చాలా బాగుందన్నమాట గ్రైండరు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఎలా ఉందో గ్రైండర్.
ప్రవీణ్, విష్ణు.
గ్రైండర్ ఒక పక్కకి వంగిద్దన్నమాట. మీకు మోటార్ అది చూపిద్దామని మేము టర్న్ చేసాము. అలా వంచి తీసుకోవచ్చు పిండి అది కూడా. చాలా బాగుంది. టూ లీటర్ గ్రైండర్ అన్నమాట. రాయి పొదును చేయటానికి బియ్యం వేసి రుబ్బాను. చాలా బాగా నలుగుతుంది, నలగటం కూడా చాలా బాగుంది గ్రైండరు. క్వాలిటీ అది కూడా చక్కగా ఉంది. చక్కగా పార్సల్ మాత్రం చాలా బాగా వేశారు. వారం రోజుల లోపలే వచ్చేసింది పార్సల్ కూడా మాకు. చాలా బాగుందండి గ్రైండరు. చూసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి గ్రైండరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.